మనిషి బతకడానికి గాలి పీల్చుకోవాలి, కానీ గాలి పీల్చుకోవడమే ప్రమాదకరంగా మారిపోయింది. ముఖ్యంగా ఢిల్లీలో వాయువే ఆయువు తీస్తోంది. దట్టంగా కమ్ముకున్న కాలుష్యం కైలాసానికి చేరవేస్తోంది.
వాయు కాలుష్యం కాటుతో దేశ రాజధాని ఢిల్లీ గజగజా వణుకుతోంది. వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఎన్ని నియంత్రణ చర్యలు చేపట్టినా పెద్దగా ఫలితం ఇవ్వడం లేదు. సరికదా రోజురోజుకు గాలి నాణ్యత క్షీణిస్తోంది. ఢిల్లీలో వాయు నాణ్యత సూచి ఆదివారం రాత్రి 7 గంటల సమయానికి 457కి పెరిగింది. వాయు కాలుష్యం స్థాయిలు పెరగడంపై ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పటికే పలు ఆంక్షలు విధించగా తాజాగా మరిన్ని కఠిన ఆంక్షలు అమలు చేయాలని నిర్ణయించింది. దీంతో ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ 4 కింద మరిన్ని నిబంధనలను ఇవాటి నుంచి అమలు చేస్తోంది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఢిల్లీలోని పాఠశాలల్లో కేవలం ఆన్లైన్ తరగతులే నిర్వహించనున్నట్లు సీఎం అతిషి ప్రకటించారు. ఢిల్లీలోకి ట్రక్కుల ప్రవేశాన్ని నిలిపివేయాలని CAQM ఆదేశాలు జారీ చేసింది. LNG, CNG, electric, BS4 diesel ట్రక్కులు మాత్రమే అనుమతిస్తున్నారు. ఢిల్లీ వెలుపల రిజిస్ట్రేషన్తో ఉన్న తేలికపాటి కమర్షియల్ వెహికల్స్ ప్రవేశంపై నిషేధం కొనసాగుతోంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్తో ఉన్నప్పటికీ BS4 అంతకన్నా పాత డీజిల్ రవాణా వాహనాల ప్రవేశంపైన నిషేధం ఉంది. అంతేకాదు, అన్ని నిర్మాణ సంబంధిత కార్యకలాపాలను తాత్కాలికంగా నిలుపుదల చేయాలంటూ ఆదేశాలిచ్చారు. హైవేలు, రోడ్లు, ఫ్లైఓవర్ వంతెనలు, పవర్ లైన్లు, పైప్ లైన్లు ఇలా నిర్మాణ సంబంధిత ప్రాజెక్టులను నిలిపివేయాలని ఆదేశాలున్నాయి. ఇప్పటికే 1 నుంచి 5వ తరగతి వరకు ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలని సూచించగా తాజాగా 6 నుంచి 9, 11 తరగతుల విద్యార్థులకు వర్తింపజేసేలా చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించింది. ఈ సందర్భంగా ఢిల్లీ సీఎం ఆతిషి కీలక నిర్ణయం తీసుకున్నారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అన్ని పాఠశాలలకు ఆన్లైన్ తరగతులు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఎన్సీఆర్ ప్రాంతంలో కార్యాలయాలన్నీ 50% సామర్థ్యంతో పనిచేసేలా చూడాలని, మిగతా వారికి వర్క్ ఫ్రం హోం ఇవ్వాలని సిఫారసు చేశారు.